Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో మంచి మంచి టిప్స్ ఉన్నాయి, అన్ని స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టిప్ వచ్చేసి, మనం ఇలా అరటిపండు తింటూ ఉంటాం కదా, అరటిపండు తిన్న తర్వాత తొక్కను పడేస్తూ ఉంటాం కదా, అలా అస్సలు చేయకండి. ఈ తొక్క వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఈ తొక్క లోపల ఇలా ఉంటుంది కదా, దీన్ని ఒక చాక్తో కానీ లేదంటే స్పూన్తో కానీ ఇలా మొత్తం తీసుకోండి. తీసుకొని ఒక బౌల్లో వేసుకొని దాంట్లోకి కొంచెం ఉప్పు అలానే కొంచెం పసుపు యాడ్ చేసి మెత్తని పేస్ట్ లాగా తయారు చేసుకొని దీన్ని పళ్ళ మీద చిగుళ్ళ మీద అప్లై చేసి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసిన తర్వాత బాగా రబ్ చేసి క్లీన్ చేసుకున్నారంటే చాలండి. మీ పళ్ళ మీద పేరుకుపోయిన పసుపు పచ్చదనం కానీ గార కానీ మొత్తం పోయి పళ్ళు తల తల మెరిసిపోతాయండి, తెల్లగా వస్తే మీరు నిజంగా నమ్మలేనంతగా రిజల్ట్స్ అయితే ఉంటుంది. తప్పకుండా నెక్స్ట్ టైం అరటిపళ్ళు తెచ్చుకున్నప్పుడు ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, జుట్టు సమస్య ఊడిపోయే సమస్య తగ్గిపోయి అంతేకాకుండా తెల్ల జుట్టు నల్లగా అవ్వాలంటే సింపుల్గా ఇలా చేయండి అండి. ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని అందులో రెండు స్పూన్ల టీ పొడి వేసి డికాషన్ లాగా మరిగించండి. ఇలా మరిగిన తర్వాత దాంట్లోకి ఒక స్పూన్ మెంతులు కూడా యాడ్ చేయండి. ఆ మెంతులు కూడా యాడ్ చేసి ఇవి బాగా ఒక ఐదు నిమిషాలు మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ అంటే మీరు ఎప్పుడైతే తలస్నానం చేసుకోవాలనుకుంటున్నారో ముందు రోజు దీన్ని అయితే చేసుకొని పెట్టుకోండి. ఇలా అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే మీరు తలస్నానం చేయడానికి ముందు ఇలా వడగట్టేసుకొని దాంట్లో మీరు ఏ షాంపూ అయితే యూజ్ చేసుకుంటారో ఆ షాంపూని అందులో యాడ్ చేసి బాగా కలిపిన తర్వాత ఈ నీటితోటి తలస్నానం చేశారంటే చాలండి, మీకు జుట్టు ఊడిపోయే సమస్య తగ్గుతుంది, చుండ్రు సమస్య తగ్గుతుంది. అంతేకాదండి, మీ తెల్ల జుట్టు నల్లగా మారుతుంది, తెల్ల జుట్టు సమస్య పూర్తిగా తగ్గిపోతుంది. చాలా సింపుల్గా ఉంది కదా, ఇంకా ఆలస్యం ఎందుకు? మీరు ప్రతిసారి తలస్నానం చేసేటప్పుడు కనీసం వారానికి ఒక్కసారైనా ఇలా చేయండి, సరిపోతుందండి. టీ పొడి మెంతులు వేసి బాగా మరిగించి ఆ డికాషన్ని నెక్స్ట్ డే వడగట్టేసుకొని ఇలా షాంపూ యాడ్ చేసుకొని తలస్నానం చేసామంటే సరిపోతుంది. జుట్టు నల్లగా మారుతుంది, ఒత్తుగా నిగనిగలాడుతూ మంచిగా పెరుగుతుంది. చాలా సింపుల్గా ఉంది కదా, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇంట్లో ఒక్క దోమ కూడా లేకుండా బయటకు పంపించేయాలంటే సింపుల్గా ఇలా చేయండి. మనం నిమ్మకాయని రసం పిండేసుకొని వాడుకుంటాం కదా, అలా పండు పిండుకున్న తర్వాత తొక్కల్ని పడేస్తూ ఉంటాం కదా, ఆ పడేసే తొక్కను పడేయకుండా అందులో కొంచెం ఆవ నూనె కానీ మామూలు నూనె కానీ వేసి ఇలా లవంగాల్ని పెట్టేసి ఒక కర్పూరం మధ్యలో పెట్టి ఒత్తి వేసి వెలిగించండి అండి. ఇంట్లో ఒక్క దోమ కూడా లేకుండా బయటకు వెళ్ళిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇలా టమాటా తోటి మన స్కిన్ని మంచిగా చేసుకోవచ్చండి. అంతేకాదు యంగ్గా మార్చుకోవచ్చు. ఎంతలా అంటే మీరు నమ్మలేనంతగా ఏజ్ని తగ్గించుకోవచ్చు అనమాట. ఇలా టమాటాని కట్ చేసుకొని అందులో కొంచెం టూత్ పేస్ట్, ఒక టమాటా టూత్ పేస్ట్ ఉంటే చాలు, మన స్కిన్ని మనం మళ్ళీ యంగ్గా మార్చుకోవచ్చు, మృదువుగా మార్చుకోవచ్చు, స్కిన్ మీద ఉన్న ట్యాన్ని తొలగించుకోవచ్చు, మచ్చలు పోగొట్టుకోవచ్చు. చూసారు కదా, ఒక టమాటా తీసుకొని కట్ చేసుకున్న తర్వాత అందులో రసాన్ని అయితే ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా ఆ టమాటా రసంలో కొంచెం పేస్ట్ యాడ్ చేసి అది బాగా ఇలా మిక్స్ చేసుకోండి. ఒక మిశ్రమం లాగా తయారవుతుంది. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మీకు ఎక్కడైతే బాగా ట్యాన్ పేరుకుపోయిందంటే ఎక్కడైనా అప్లై చేసుకోవచ్చు అండి. చేతులు కానీ, కాళ్ళు కానీ, ఫేస్ కానీ, నెక్ కానీ ఎక్కడైనా చేసుకోవచ్చు. నేను హ్యాండ్ మీద పూసుకొని చూపిస్తున్నా చూడండి. ఇలా బాగా అప్లై చేసి బాగా మసాజ్ చేయండి, రుద్దండి. అక్కడ పేరుకుపోయిన మురికంతా బయటకు వచ్చేస్తుంది. అలానే మచ్చలు తొలగిపోతాయి.
చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ టమాటా రసము అలానే పేస్ట్ అనేది దీనికి మంచిగా ఉపయోగపడుతుంది. ఇలా బాగా మసాజ్ చేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసేయండి. తర్వాత చల్లటి నీళ్ళతో కడుక్కున్నారంటే చాలండి, మీ స్కిన్లో చాలా తేడా అయితే కనిపిస్తుంది, గ్లోగా తయారవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి చిన్నపిల్లలకి జలుబు చేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు సింపుల్గా ఇలా చేయండి. ఒక తమలపాకు తీసుకొని దాని మీద కొంచెం ఇలా విక్స్ పూసేసి వేడి చేసి పిల్లలకి ఛాతీ మీద పెట్టేసామంటే చాలండి, జలుబు నుంచి తొందరగా రిలీఫ్ దొరుకుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి చాలా మందికి నిద్రలో గురక పెట్టే అలవాటు ఉంటుంది కదండి, అలాంటి వాళ్ళకి నీళ్ళల్లో కొన్ని యాలకులు వేసి బాగా మరిగించి వాళ్ళు పడుకోవడానికి ముందు మనం ఇచ్చామంటే చాలండి, గురక సమస్య పూర్తిగా తగ్గిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి చలికాలంలో చుండ్రు సమస్యతోటి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారండి. ఆ చుండ్రు సమస్య చలికాలంలో వేధించకుండా ఉండాలి, జుట్టు మంచిగా ఉండాలంటే సింపుల్గా ఇలా చేయండి. చుండ్రు సమస్య వల్ల జుట్టు కూడా పూర్తిగా ఊడిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే ఇలా ఒక ఉల్లిపాయ తీసుకొని దాన్ని ఇలా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్ లాగా తయారు చేసుకోండి. ఆ పేస్ట్ని మన హెయిర్కి అప్లై చేసి ఒక్క ఇరవై నిమిషాలు అలా వదిలేసిన తర్వాత తలస్నానం చేసామంటే చాలండి. వారానికి ఒకసారి కానీ లేదంటే రెండు వారాలకు ఒకసారి కానీ ఇలా చేశారంటే చాలండి, చుండ్రు సమస్య పూర్తిగా తగ్గిపోవడమే కాదు, ఉల్లి రసం జుట్టు పోషణకి బాగా ఉపయోగపడుతుందండి. మంచిగా జుట్టు ఒత్తుగా నల్లగా నిగనిగలాడుతూ పెరుగుతుంది. ఇలా చేస్తే చాలండి, మనం వేరే ఏమి చేయాల్సిన అవసరం లేదు. వీలైతే వారానికి ఒకసారి ఇలా చేసామంటే చలికాలం అంతా అసలు చుండ్రు సమస్య అనేది దగ్గర కూడా రాకుండా ఉంటుందండి. ఇలా ఉల్లిపాయని పేస్ట్ లాగా చేసుకొని తలకు పెట్టేసుకోవడమే. పేస్ట్ పెట్టుకోవడం ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు ఉల్లి రసాన్ని కూడా తీసుకోవచ్చు. ఈ పేస్ట్ని మనం టీ జాలీలో వేసి పిండేసామంటే చాలు, రసం వస్తుంది. ఆ రసాన్ని అయినా మన హెయిర్కి అప్లై చేసుకొని తలస్నానం చేసుకుంటే చాలు, చుండ్రు సమస్య పూర్తిగా తగ్గిపోతుంది. చాలా సింపుల్గా ఉంది కదా, ఇంకా ఆలస్యం ఎందుకు, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, అద్భుతమైన టిప్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.